కళ్ళారా చూశాను గుండెల్లో దాచాను అంటూ ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ. కళ్ళారా చూశాను నిన్నే ఇంకా నువ్వేనా నా నువ్వేనా గుండెల్లో దాచాను నిన్నే ఇంకా నీ ఊహల గుసగుసల్లో మైమర్చిపోయాను అంటూ ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని కావ్యశ్రీ అయితే షేర్ చేసుకురావడం జరిగింది. అయితే రీసెంట్గా కావ్యశ్రీ బ్యాక్ టు బ్యాక్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న విషయం తెలిసిందే. ఇక ఈ మధ్యకాలంలో నిఖిల్ కావ్య ఇద్దరి మధ్య వస్తున్న వీడియోలో కారణంగా ఎందుకో తెలియదు కానీ అసలు చాలా రోజులు యాక్టివ్గా లేరు. కానీ ఈ మధ్యలో వీరిద్దరిని పట్టించుకోవడం మానేశారు. వీరి ఫ్యాన్స్ ఇక అప్పటి నుంచి వీరిని ఉన్నారని మళ్ళీ గుర్తు చేయడానికి ఎందుకో తెలియదు కానీ కావ్యశ్రీ చాలా పోస్టుల్ని షేర్ చేసుకురావడం జరిగింది. ఇందులో కొన్ని పోస్టులు అయితే చాలా వరకు నిఖిల్కి దగ్గరగా హార్ట్ టచింగ్ అయ్యేలాగా ఉన్నాయి. ఇప్పుడు చేసిన పోస్ట్ కూడా అదే విధంగా ఉంది. కావ్యశ్రీ వచ్చేసి ఒక మంచి హాఫ్ శారీని అయితే వేర్ చేసుకున్నారు. ఇక హాఫ్ శారీ వేసుకుని ఒక వీడియోని తీస్తూ అందులో మంచి మ్యూజిక్ని యాడ్ చేశారు. ఇక కళ్ళారా చూశాను నిన్నే గుండెల్లో దాచాను ఇక ఈ ఊహల్లో గుసగుసల్లో మైమర్చిపోయాను అంటూ ఒక మంచి సాంగ్ని యాడ్ చేసుకుంటూ రావడం జరిగింది. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.